అదొక.
తెలంగాణ జాగృతి తరఫు నుంచి మా రేపు కేసీఆర్ జన్మదినం పురస్కరించుకొని రేపు వివిధ కార్యక్రమాలు బిజీలా ఉండే ఉండే అవకా అవకాశం ఉంది కనుక ఒకరోజు ముందుగా మా దగ్గరికి వచ్చి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ముస్తఫా గారికి మా ఆశ్రమం తరఫు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.
ఉండాలని కోరుకుంటున్నాం. జాగృతి తరఫు ముస్తఫా గారికి మనం మా ఆశ్రమం తరఫు నుంచి
Happy birthday to you, happy birthday to you K C R sir, happy birthday to you, happy birthday to you K C R sir.
KCR
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం ఎప్పటికీ కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
అమ్మ కొంచెం
ముందు మీరు పట్టండి.
Thank you అమ్మ.
కొంచెం
నేను ఎక్కువ కూడా పెట్టాను అమ్మ, తక్కువనే పెడతా. అమిత్ భాయ్ కిలో
ఇవి కూడా ఇచ్చేయండి. మీ చేతి నుంచి ఆమెకి ఇది ఇంకొకటి చంద్రకళకి
ఇగో సోప్స్ కూడా అమ్మ. మీకు డెటాల్ మా నుంచి డెటాల్ ఇవి. మెడికల్ ఫీల్డ్ ఉన్నది కాబట్టి డెటాల్ ఎక్కువ.
సంతోషం నాయన, ఏది ఇచ్చినా సంతోషం.
ఆయిల్ డబ్బాలు తెచ్చినా మళ్ళా మీకు,
అంతా అన్ని కలిసి ఒకటి ఏం కాదు అట్లే తర్వాత వాళ్ళు
అంతేనా
షేర్ చేసుకుంటారు.
వాళ్ళు
ఆ పేస్టులు కూడా ఒక అవి పక్కన.
అమ్మ? మెల్లగా రా పెద్దమ్మ. ఎట్లుంది ఆరోగ్యం? ఎట్లుంది పెద్దమ్మ?
మంచిగానే ఉన్నాం,
బాగా ఉండాలి కూడా మీరు ఇంకా.
మంచిగా ఉన్నాం, మంచిగా ఉన్నాం అన్న. ఎక్కువైపోయింది ఇది.
ఇగో ఖజూర్.
ఆ ఇద్దరికి అట్లా పోయి కొంచెం ఇట్లా జరగండి.
అమిత్ భాయ్ రెడీ. అమిత్ భాయ్ రెడీ. జల్దీ రాజా తుండి తెస్తాను సార్. మీరే కేక్ తింటలేరు.
సార్ చక్కగా ఉండాలి.
చల్లగా ఉండాలి సార్.
కేసీఆర్ లేకనే సేవ చేస్తున్నాడు కేసీఆర్.
God bless you, God bless you.
ఈరోజు మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అనునిత్యం ప్రజల కోసం పాటుపడే నాయకుడు మా ప్రియతమ ముఖ్యమంత్రి గారి జన్మదినం పురస్కరించుకొని నవోదయ ఓల్డేజ్ సేవా సంగమ కార్యక్రమంలో మమ్మల్ని విచ్చేసినటువంటి ఈ సభ్యులందరికీ నమస్కారం.
మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు మరియు దేశవ్యాప్తంగా తన అభిమానులు ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రక్తదానంతో పాటు ప్రతి ఒక్కరు హరితహారం మొక్కలు, అదేవిధంగా ఓల్డేజ్ హోమ్లో వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తూ రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రావాలి. ఈరోజు గాడి తప్పిన వ్యవస్థ నుండి కాపాడుకునే దిశగా ప్రతి ఒక్కరూ రైతు అంగాన్ని తీసుకుందాం. ఈరోజు పెన్షన్ విషయంలో తీసుకోండి, ఎలా అన్ని విధాలుగా అన్ని కోణాలు ఎలా ముఖ్యమంత్రి గారు లేక ఈరోజు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో నా ఆధీనంలో ఎలాంటి కార్యక్రమాలు జరిగాయో ప్రజలందరూ గమనించారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాత ఈరోజు కరెంటు వ్యవస్థలు, రైతాంగం వ్యవస్థ, తాగడానికి మంచినీళ్ళ కష్టాలు, అదేవిధంగా ఫుడ్ హాస్టల్ విద్యార్థులు ఫుడ్ లేక ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఈరోజు చూసుకుంటూ పోతే రైతాంగం ఈరోజు నాశనం అయిపోయింది. వాస్తవాన్ని చెప్పాలంటే రైతాంగాన్ని కూడా పట్టించుకునే నాదులు లేక ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇవన్నిటికీ కారణం కాంగ్రెస్ ప్రభుత్వం అని మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇవన్నీ కష్టాలు పోవాలంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ప్రజలందరూ ఐకమత్యంగా ఉండి రాబోయే రోజుల్లో భారత రాష్ట్ర సమితి ఘన విజయం సాధించే విధంగా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ విధంగా ఈ ఓల్డేజ్ హోమ్ తరపున భారత్ జాగృతి షాద్నగర్ నియోజకవర్గ శాఖ నుంచి ప్రియతమ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ఉద్య ఉద్యమకారులకు మరియు వృద్ధులకు, మహిళలకు, అదేవిధంగా విద్యార్థులోకానికి అందరికీ రుణపడి ఉండాలి. రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు తీసుకొచ్చి ప్రజలకు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం సార్. మీ షాద్నగర్ నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు సార్ మీకు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని మా షాద్నగర్కి కాకుండా భారతదేశానికి మంచి నాయకుడిగా, గొప్ప నాయకుడిగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై జై KCR. Happy birthday K C R sir. Thank you.